హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలి, సిపిఎం డిమాండ్. అర్హులైన ప్రజలందరికీ 3 సెంట్ల స్థలం మంజూరు చేసి ఇంటి నిర్మాణం కోసం 5 లక్షల రుణం ఇవ్వాలని కోరుతూ సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో గోనెగండ్ల తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. సిపిఎం నాయకులు నబీ రసూల్ అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా నాయకులు నాగేశ్వరరావు, శాఖ కార్యదర్శి బి కరుణాకర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సమస్యలపై సర్వే నిర్వహించడం జరిగిందని, వచ్చిన సమస్యలను ఎక్కడికక్కడ అధికారులు దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నామన్నారు. ఏ గ్రామానికి వెళ్లి చూసినా సమస్యలు కుప్పలు తిప్పలుగా ఉన్నాయన్నారు. ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ఉందో పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇస్తామన్న హామీని నిలబెట్టుకోవాలన్నారు. వెంటనే స్థలాన్ని గుర్తించి పేదలకు వినియోగం కల్పించాలని కోరారు. అనంతరం వ్యక్తిగత అర్జీలతో పాటు సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్కు ఇచ్చారు. తహసీల్దార్ కుమారస్వామి మాట్లాడుతూ గోనెగండ్ల మండలంలో ప్రభుత్వ స్థలాలు చాలా తక్కువగా ఉన్నాయని, ఉన్న చోట గుర్తించడంతో పాటు లేని చోట ప్రభుత్వానికి నివేదిక పంపి ల్యాండ్ ఆక్యుపేషన్కు పెట్టి అర్హులైన వారందరికీ ఇంటి స్థలాలు ఇస్తామన్నారు. ధర్నా కార్యక్రమంలో రాజు, బజారి, హనుమంతు, సురేష్, మహబూబీ, ఖాజా, పటేల్, షాహీన్, పర్వీన్తో పాటు అర్హులైన ప్రజలు పాల్గొన్నారు.
చేసి మీరు ఈయన మాట్లాడిన అందరూ ఎండకు ఇంట్లో పనులు చేసుకుంటూ అనవసరం ఎండలు రావద్దు. అర్జీలు ఇచ్చారు, పెట్టుకుంటారు. నేను ఎంక్వైరీ చేపిస్తాము, దాని ప్రకారం పెట్టుకొని చూస్తారు. మా మండలం నుండి మీవే వస్తున్నాయి, ఎవరు రాలే. మనకి ఎలిజిబిలిటీ ప్రకారం మన భూమి ప్రకారం చూస్తాం. భూమి లేదు కాబట్టి చాలా గ్రామాల్లో ప్రభుత్వం ఏమైనా ల్యాండ్ ఎడ్యుకేషన్ భూమి కొనిచ్చి చేస్తే ఎలిజిబిలిటీ ప్రకారం మనకు అందరూ న్యాయం చేయడానికి.